జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి.
జోహార్ జోహార్.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
telangana ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
telangana ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రొఫెసర్ జయశంకర్ సార్కు.
జోహార్ జోహార్.
ప్రొఫెసర్ జయశంకర్ సార్కు.
జోహార్ జోహార్.
జై telangana.
జై telangana.
జై telangana.
జై telangana.
రేపు జరగబోయే కార్యక్రమం ఏదైతే ఉందో telangana కళాభవన్లో 27వ తారీఖు నాడు ఉదయం 11 గంటల సమయంలో మీరందరూ ఉద్యమకారులు అందరూ ప్రతి వ్యక్తి ప్రతి ఒక్క ఊరి నుండి, పల్లె నుంచి, తర్వాత అన్ని స్థలాల నుంచి అందరూ ఏకమై ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా తీర్చిదిద్దాలని మీ అందరితో మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
జై telangana.
జై telangana. జోహార్ జోహార్ జోహార్. జై telangana. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై telangana.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై telangana.
జై telangana.
సుఖశాంతుల telangana సుభిక్షంగా ఉండాలి.